అవసరం లేదు తాళాలు ఇక్కడే ఉన్నాయి ఇదిగో నీకు మీ మనుషులకి చేరాల్సిన డబ్బు తీసుకోండి తీసుకోండి అయ్యో అమ్మా చూడండి ఎవరెవరికి అంత ఇవ్వాలో లెక్క చూసి చూడండి నేను తిరగబడింది మాకు రావాల్సిన దాని గురించి అంతేగాని మీ ఫ్యాక్టరీ మీద దౌర్జన్యం సాగించి మీ ధాన్యాన్ని కొలగొట్టాలని కాదు మా ఆవేశం వల్ల మీ ఫ్యాక్టరీ నష్టపోయింది ఆ నష్టాన్ని పర్తీచ్చటానికి మీకు కావాల్సిన డబ్బు కూడా మీరు తీసుకోండి మీరు నిద్రపోతున్న పాపను లేపలేరు ఏడుస్తున్న పాపను ఓదార్చారు బుజ్జగించారు మీ ఆవేశానికి అర్థం ఉంది నేను కాలేజీలో కూడా నేర్చుకోని పాఠాలు ఈ రోజు మీ ద్వారా నేర్చుకున్నాను ఎవ్వరూ మాట్లాడడానికి పిల్లలేదు ఆడపిల్ల ఇంట్లో తినబడి ఉండగా ఫ్యాక్టరీలో దానికి ఏమిటి పని రానే చెప్తాను తలపేట పెట్టు రై కులాల్లో వేసి క్యాఫీ పెట్టరా లోపలికి ఎడబెట్టమని నేనే చెప్పాను ఇలా రా నీతో మాట్లాడాలి ఇక ముందు ఎప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు పిచ్చు పిచ్చుగా ప్రవర్తించకుండా ఇంట్లోనే పడు చిన్న డోస్తో నాలుగు రోజులు ఇల్లు కదలకునే ఉంటుంది అబ్బా అరిచి అరిచి గొద్దు పడిపోయింది ఇంకో కాఫీ ఏంటయ్యా ప్రతివాడు నన్ను చూసి ఉమ్మేస్తున్నారు ఏం జరిగిందో చెప్పు అది మానవడుతూనే చెప్పాలా భూలోవతల గడ్డి దగ్గరికి వెళ్తాడు నీకే అర్థం అవుతుంది గడ్డివా బావా అమ్మా అమ్మా ఇదేం పోయే కాలే నీకు నీకు దొంగ బుద్ధి ఉందనుకున్నాను ఈ బుద్ధి కూడా ఉందా నా కళ్ళ ముందే పరాయి మగ వాడతాం చూసి అయిపోతాం పద బాబు మనం அம்மைய தனக்கு எவரு காட்டும் இது டப்பிச்சுக்கே இது தமதனம் சேசிவி ఇంకా తగ్గలేదా ఆయాసం పరిగితేనుగా అందుకే ఆయాసం పైగా చెప్తాను చూడు సిగ్గులేదే నీకు ఎందుకు సిగ్గు మిమ్మల్ని కట్టుకున్నాక నాకు ఏ ఒక్క పోరిక తీరలేదు ఎంత మాట అన్నా రే సుతా ఇలా ఆంధ్ర తమిళనాడు కర్ణాటక రాష్ట్రాల్లో వీడిని మించి అందగా లేడు పెద్ద కొడుకు ఇస్తే సరిపోతుందా ఏ రోజైనా ప్రేమగా ఒక కట్టుబడి కొనిచ్చారా పండింగ్ ఏకంగా పెడతాను ఈ రోజు నుంచి నువ్వు గడప దాటి అడుగు బయట పెట్టావు ప్రాణం తీస్తాను అంతే ఛాన్స్ అంటే నీ డబుల్ డబ్బులు మేము వస్తుంది కాలేజీలో చదివే పిల్ల డబ్బున్న పిల్ల పట్నం పిల్ల నీకోసం తలకిందులో సపోజ్ చేస్తుందంటే నీకెక్కడో మొత్తానికి మచ్చ ఉంది తలుపులో ఎలా కొలక మాట్లాడబోకరా ఆ అమ్మాయి నిజంగా నన్ను పిలుపుతుందంటే అంటావా చదువు ఆ అమ్మాయి ఏం చెప్పింది అన్నావుగా కాలేజీలో నేర్చుకున్న దానికంటే నీ దగ్గర ఎత్తుకో చెప్పింది పైగా నువ్వే కాలేజీ అమ్మాయి కొట్టేసింది ఇంకో గంట నువ్వు కొట్టేయాలి అప్పుడే కదా షో అయ్యేది మరైతే ఆలస్యం ఎందుకు ఆ అమ్మాయి ఇంటికి వెళ్దాం బయటికి రమ్మని చెప్పేద్దాం నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని కుడి చేత్తో రెండు ఎడవ చేతితో రెండు ఇచ్చుకుంటే బయటికి బయటికిస్తాడు ఏమిటయ్యా ఇది పదవయ్యా ఈ రోజు మామూలు ఆ రోజు తీసుకుంటూ ఈ రోజు ఏమిటయ్యా ఏకంగా దుకాణమే అంటే ఇంకో పాత్ర తీసుకో డబ్బు కోసం కదరా పింజారిన ఇవాళ కొత్త కరెక్ట్ గారు వస్తున్నారు పడక ఇవాళ ఆఫీస్ కొత్త కల్ప గారు వస్తున్నారు నువ్వు కాఫీ అంటూ లోపలికి వచ్చావంటే కటకడానికి మూ చేస్తా ఏంటి బాబు లోపల గుమస్తా పోలి బాకీ ఉన్నారు బాకీ ఉన్నారా బాకీ ఉంటే గేట్ దగ్గర నుంచి జోలేడు కూడా గాలి కూడా ఎందుకు లారీ యాదవ్ ఎవరు కలెక్టర్ గారు పర్మిట్లు ఉన్నాయా వీటిలోని ధాన్యం అంతా ఎక్కడికి వెళ్తుందో వివరాలు ఏమైనా ఉన్నాయా మేడం మా సార్వభౌమారావు గారు మీకు స్వాగతం చెప్పాలని అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే మీరిక్కడ ఈ లారీలని మీ కస్టడీలో ఉంచండి నమస్కారం సార్ రండి సార్ రండి సార్ వీళ్ళే సార్ ఆ కాలం మారిపోయింది సార్ కొత్త రూల్ సార్ మీ టోకెన్ నంబర్ పదిహేడు సార్ ఈ నేను కీపింగ్ సార్ మీరు ఆ బెంచి సిట్టింగ్ సార్ ఏమిటి నేను బెంచి మీద కూర్చోవాలా పోనీ నా స్టూల్ మీద సిట్టింగ్ సార్ అంజయ్ అర్చనా ప్రయోజనం లేదు సార్ వాడితో ఆర్గ్యుమెంట్ ఏంటి బాబా ఇలా వచ్చి కూర్చొని సీట్ ఎట్ట పెట్టాను ఆ రండి సార్ మీరు కాదు సార్ క్షమించండి సార్ టోకెన్ నెంబర్ పదహారు ఆయన సార్ ఆ తర్వాత ఖచ్చితంగా మీరే సార్ బాబా ఎంగిలి బీడీలు అమ్ముకునే ఈ అంజిగాడు మన ఎంత అవమానపరుస్తాడా నేను ఎమ్మెల్యే అవ్వకపోతానా అప్పుడు ఈ కలెక్టర్ నికోబార్ దీవికి ఈ ప్యూన్ గారిని అండమాన్ దీవికి ట్రాన్స్ఫర్ చేయించబోతానా అండమాన్కి తోండమానికి పంపించడానికి మీరు ఎమ్మెల్యే అయినప్పుడు కదా మీకు ఓటేసి ఏడుగురులో ఆడు ఒకడు ఆడుతూ మీకు ఎందుకు కొనవా అవును నా పది వెళ్లితా పెట్టుకోవచ్చు కానీ అయితే ఓటల్తో పెట్టుకోకూడదు ఎరా నేను మీ కబ్బనా నువ్వు నాకు అబ్బవా లేలే టోకెన్ నెంబర్ సెవెన్ టోకెన్ నెంబర్ సెవెన్ టెన్ ఎవరు సార్ మీరే సార్ ఫ్రెండ్ సార్ మీలా నేను తలుచుకుంటే మీకంటే ఓ మెట్టు పైకెళ్ళి నేనేమిటో నిరూపించుకోగలను నా ముందర నిలబడక్కర్లేదు ఎవరికెలాంటి మర్యాద ఇవ్వాలో తెలుసుకున్నాకే నేను ఈ సీట్లోకి వచ్చాను కావాలి ఫెయిల్ టు రెస్పెక్ట్ మై చైర్ ఆ సీట్ లోకి వచ్చిన ఎంతమంది నేను బయటికి పంపించాను నువ్వు కూర్చున్న ఆ సీట్ ని అడుగు అదే సాక్ష్యం చెప్తుంది మనోబలం ప్రజాబలం అండగా ఉంటే పోయిన పదవులు కూడా వెతుక్కుంటూ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి ఇది చరిత్ర చెప్పిన సత్యం నా పేరు ఈ జిల్లా మొత్తం గడగడలాడిపోతుంది సో వాట్ ప్రజలకి కృష్ణుడు ఎంత తెలుసు కంసుడు కూడా అంతే తెలుసు జనం రాజును చూసినా భయపడతారు రౌడీని చూసినా భయపడతారు అంటే గతాన్ని మనసులో పెట్టుకుని నన్ను సాకంతా వచ్చావన్నమాట డబ్బు మతంతో ఆనాడు నువ్వే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావు ఆ పాత్ర నుంచి చేరుకుని నాకంటూ ఒక హోదాను వ్యక్తిత్వాన్ని పెంచుకుని ఈనాడు ఇవిడో ఒక పెద్ద మనిషిగా చలామణి అవుతున్నాను సమాజంలో నాకున్న గౌరవాన్ని సంసారంలో ప్రశాంతతను భంగం చేయాలని ప్రయత్నించు ఆనాడు డబ్బు నాకు లేదు ఈనాడు నీకు ఎంత డబ్బు కావాలో విశ్రా పనేస్తాను ఇక్కడి నుంచి వెళ్ళిపో రావు ఊర్లో పెద్ద మనిషి కాబట్టి లోపలికి పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడాను ఆ గౌరవ మర్యాదలు కాపాడుకోండి ప్లీజ్ పరువు ప్రతిష్ట ఇవన్నీ మీ ఊరి ప్రజలు మీ మీద సదభిప్రాయంతో సగర్వంగా సమర్పించుకున్న సన్మాన పత్రాలు ఇది ధాన్యం దొంగ రవాణా చేసిన ఫైల్ ఇది అమాయక రైతుల పొట్టలు కొట్టిన ఫైల్ ఇది సరిహద్దు సవరింపు ఫైల్ మీ పరువు ప్రతిష్టలు గౌరవ మర్యాదలు ఈ ఫైళ్ళలో ఎలా నిండిపోయాయో చూడండి త్రాసుకున్న ముళ్ళు అటు ఇటు ఎంత ఊగినా అలసిపోయి ఒకే పక్క వాడటం జరగదు అలాగే చట్టం కూడా చతికిలబడి కూర్చోదు సావిత్రి ఈ సావిత్రి ఆ రోజు ఈ సత్యవంతుడు ప్రాణాలు కాపాడుండకపోతే మీ పరువు మర్యాదలు ఏమైనా ఉండడం ఏమండి నేను ప్రశాంతంగా బ్రతుకుతున్నానని కదా మీరు అంటున్నారు అంటారండి అంటారు నా ఒంటరు జీవితం గురించి మీరు ఒక్కరోజైనా ఆలోచించారా మేడం ఇంటికి వచ్చేసామా మిమ్మల్ని చూడాలని ఎవరో వచ్చారండి నేను ఇప్పుడు ఎవరిని చూడలేను చెప్పు గోడ కుట్టిన పంక్లాగా తిరిగొచ్చానేమిటా అని ఆలోచిస్తున్నావా లేక ఆశ్చర్యపోతున్నావా ఎగిరే గాలిపటం ఆకాశంలో ఎన్ని వేషాలు వేసినా చివరికి చేరేది భూమి మీదకి ఇరవై ఏళ్ళు గడిచినా నీలో అహంకారం మాటల్లో కరుగుతానం తగ్గలేదు నీతో కొన్ని పర్సనల్ విషయాలు మాట్లాడాలి అందుకే ఒంటరిగా వచ్చాను క్షమించండి ఇరవై నాలుగు గంటలు నేను గవర్నమెంట్ సర్వెంట్ని ఎలాగో వచ్చారు కాబట్టి కాఫీ తాగి వెళ్ళండి లక్ష్మి రెండు కాఫీలు ఒక దాంట్లో పంచదారు తక్కువ అది వీరికి ఇన్నాళ్ళు ఇక్కడికి వచ్చిన కలెక్టర్లన్నది గడగడలాడించిన సర్వభామారావు ఆఫ్టర్ ఆల్ ఒక లేడీ కలెక్టర్ ముందు తలవంచాడు అంటే రేపు ఊళ్ళో నలుగురు మన ఇద్దరి మధ్య ఇంకేదో ఉందను మాట్లాడతాడు ఏమని ఏది మాట్లాడినా తప్పే ఇవాళ సమాజంలో మనం బతుకుతున్న దారులు వేరు నేను వ్యాపారం చేస్తూ గౌరవంగా బతుకుతున్నాను నువ్వు ఉద్యోగం చేస్తూ ఉన్నత స్థానంలో ఉన్నావు పైగా నాకు భార్య బిడ్డలు కూడా ఉన్నారు మా ఆయన ఎక్కడ చూస్తున్నారా చచ్చా నువ్వు అలాంటి తప్పుడు పని ఎప్పుడు చేయవని నాకు తెలుసు మరి మీరు చేసింది అంతేనండి మీరు పెళ్లి చేసుకోవడం మరో ఆడదాని భర్త కావడం మీకే చెల్లి ఇరవై ఏళ్లుగా నన్ను అనాథలా వదిలివేయడం కూడా మీకే చెల్లింది ఎనిమిదేళ్లు ఆయన సాగించి మూడేళ్లు కలిసి కాపురం చేసిన దాన్ని ఒక్క నెలలో మర్చిపోవడం కూడా మీకే చెల్లింది మీరు పెళ్లి చేసుకున్నారన్న వార్త తెలియగానే ప్రాణాలు తీసుకుందాం అనుకున్నా కానీ ఇన్నేళ్లు అన్ని బాధలు భరిస్తూ జీవోత్సవంగా ఎందుకు బ్రతుకున్నారో తెలుసా మనకు పుట్టిన బిడ్డ కోసం ఎక్కడుందో చెప్పండి అమ్మాయిని హాస్టల్లో ఉంచి నేను పై చదువులకు వెళ్ళినప్పుడు మాయమైంది నా బిడ్డ ఎక్కడుందో చెప్పండి అడిగాడు మిమ్మల్ని నన్ను అడిగితే నేనేం చెప్పగలను నన్ను కాదని నువ్వు వెళ్ళిపోయిన రోజున నీతోనే ఉందిగా మీకు తెలియదంటే నేను నమ్మను నా పైన కక్షతో నా బిడ్డను గొంతు పుసుకు చంపేశారా చెప్పండి చెప్పండి మేడం మేడం సార్వభౌమరావు కేసు తాలూకు అన్ని సాక్షాలు పట్టేశాం సారీ మేడం ఆ ఎందుకు భయపడతారు వీరు కూడా తెలియనివ్వండి అయిపోయింది ఫైల్ కూడా సిద్ధమైపోయింది ఇక నేనేమి చేయలేను మిల్లు నుంచి లారీలు బయటకు వెళ్ళిన సంగతి నాకు తెలియదు ఒక పెద్ద మనిషి తన వస్తువు తనకు తెలియకుండా ఎక్కడికి వెళ్ళిందో తెలియదంటే ఎవరైనా నమ్ముతారా సావిత్రి అమ్మాయి విషయం నాకు నిజంగా తెలియదు నేను మిల్లు విషయం మాట్లాడుతున్నాను మరి నేను వెళ్ళొస్తాను మేడం అలాగే నేను కూడా వస్తాను ఆగండి కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి నా ప్రాణాలు ధారపోసైనా సరే నా కూతురు ఎక్కడుందో తెలుసుకుంటాను అందుకు నేను ఎంతకైనా తెలుసు